గోబ్యాక్ అనాల్సింది గీలి rohingya కానీ గోబ్యాక్ అనండి. వేరే దేశాలకు కలిసి మన దేశంలో ఉన్న రేషన్ కార్డు సంపాదించరు, ఆధార్ కార్డు సంపాదించరు, బైకులు ఉన్నాయి, మదర్సాలు అయింది. అంతేందుకే డబుల్ బెడ్రూమ్లో ఇల్లు వచ్చినాయి. ఘోరం అంటే నిజంగా గాల మీద పోరాడతలేరు. ఇక్కడ హిందువులు అంతా మా అమ్మ ఎప్పటి నుంచి పుట్టి పెరిగి ఇప్పుడు డెబ్బై ఏళ్ళు అవుతుంది. ఇక్కడ ఏం లేకుండే ఇక్కడ పసుల కొట్టం ఉండే బిడ్డ అని చెప్తుంది. అది పసుల కొట్టం తీసుకొని ఇలా మదర్సాలు వేసిండు. వాడు ఇంకోడు అంటా అంట, ఇది మొత్తం ఒబ్బోడు పొలం, మీరేమనంటే మొత్తం ఖాళీ చేస్తుంది. అయ్యా జాగిరా కొడుక రారా. అందుకనే ఇక్కడ మూడు నాలుగు గంటలు వచ్చి కూర్చున్నా. ఒక్క నాకు కొడుకు రాడు, ఒక్క నాకు కొడుకు మైకి పెట్టి అనౌ చేయడు. జాగ్రత్త బిడ్డ, ఈ ప్రాంతంలో హిందువులు ఉన్న ప్రాంతంలో మీరు కావాలని రెచ్చగొట్టి ఏమైనా చేస్తే కాషాయ దళం ఊకోదు. సెప్టెంబర్ తర్వాత ఖాళీ కాకపోతే దాని పరిణామం వేరే తీరంగా ఉంటది. ఎట్టి పరిస్థితుల్లో ఇడికెళ్ళి ఖాళీ చేయించే బాధ్యత అధికారులు తీసుకుంటారు. తీసుకొని నీడలో భారతీయ జనతా పార్టీ తీసుకుంటారు.